చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? ఒక చేతిలోన వేణువుంది, ఒక చేతిలోన వెన్న ముద్ద ఉంది. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? వేణువేమో దారోది, వెన్న ముద్ద తీయనిది, అయినా అవి రెండు అతనికి ఎంతో నచ్చినవి. వేణువేమో దారోది, వెన్న ముద్ద తీయనిది, అయినా అవి రెండు అతనికి ఎంతో నచ్చినవి. గోపాలుడు ఇతడేనమ్మా, గోపికలకు ప్రియుడోయమ్మా. గోపాలుడు ఇతడేనమ్మా, గోపికలకు ప్రియుడోయమ్మా. మన్ను మోపి బ్రహ్మాండంబును మహితోడుగా చూపడమ్మ. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? ఒక చేతిలో నా వేణు ఉంది, ఒక చేతిలో నా వెన్న ముద్ద ఉంది. ఏదిర కృష్ణ నీ నోరు, మన్ను ఎందుకు తిన్నావనగానే నోరు తెరిచి లోకాలన్నీ తల్లికి సూటిగా చూపించే. ఏదిర కృష్ణ నీ నోరు, మన్ను ఎందుకు తిన్నావనగానే నోరు తెరిచి లోకాలన్నీ తల్లికి సూటిగా చూపించే. పాలు పెరుగు తెచ్చాము, మరి పండ్లు పూలు తెచ్చాము. పాలు పెరుగు తెచ్చాము, మరి పండ్లు పూలు తెచ్చాము. ఈ బాబుకు ఇస్తూ మంగళహారతి పాటలు పాడేమా. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? ఒక చేతిలో నా వేణు ఉంది, ఒక చేతిలో నా వెన్న ముద్ద ఉంది. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు?